బ్రిక్స్ దేశాల సమావేశం ఫస్ట్ ఐదు దేశాలుగా ఫామ్ అయ్యి ఇప్పుడు అది పదైంది. ఇంకా చాలామంది రెడీగా ఉన్నారు ఆ దేశ ఆ బ్రిక్స్లో జాయిన్ అవ్వడానికి. ప్రస్తుతం బ్రిక్స్ దేశాలు అన్నీ కలిపి ఒక కరెన్సీని తేవాలా, తెచ్చి తద్వారా డాలర్ యొక్క ఆధిపత్యాన్ని తగ్గించాలా అనేటువంటి కాన్సెప్ట్తో ఒక కరెన్సీని కూడా తేవాలనుకుంటున్నారు. ఈ బ్రిక్స్ సమావేశము ఈ నెల ఆరు ఏడున బ్రెజిల్లో సమావేశం జరిగిందనమాట. అయితే దాంట్లో మన దేశం తరఫున మన మోడీ గారు చాలా గట్టిగానే వాణి వినిపించారు. కొన్ని ఆఫ్రికా దేశాలకు ఏ విధమైనటువంటి మద్దతు దొరకడం లేదని, అండ్ ఆల్సో నా ఏ విధమైన న్యాయం జరగడం లేదని, ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో గత దగ్గ దగ్గర దగ్గర ఎనభై ఏళ్ళ క్రితం ఏర్పాటు చేసిన international offices like U N office and other దాంట్లో రీఫార్మ్స్ జరగాలని కూడా డిమాండ్ అనేది పెట్టారనమాట. అయితే ఇప్పుడు ఈ డాలర్ ఈ బ్రిక్స్ కరెన్సీ అనేది వస్తే ప్రధానంగా దెబ్బతినిపోయేది, కంప్లీట్గా దెబ్బతినిపోయేది, కంప్లీట్గా పట్టించుకోకుండా అయిపోయేది ఆ డాలరు. దెబ్బతినేది డాలరు. ఆ డాలర్ దెబ్బతిన్నప్పుడు ఆ దేశం ఆటోమేటిక్గా కంప్లీట్గా అయిపోద్ది అనమాట. అయితే ఇప్పుడు ఈ కరెన్సీని అడ్డుకోవడానికి ట్రంప్ గారు ఎవరే బ్రిక్స్ కరెన్సీకి తెస్తేనా ఆ దేశాలలో జాయిన్ అయిన దేశాలన్నిటికీ వంద శాతం సుంకాలు వేస్తా అంటున్నాడు. మరియు ప్లస్ ఏ దేశం అయితే మద్దతు ఇస్తుందో దానికి పది శాతము ఇంకా అడిషనల్గా కూడా ట్యాక్స్ వేస్తానని అంటున్నాడు. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ట్రంప్ గారు చెప్పేది అది బ్రిక్స్, అదేం దాని గురించి పెద్ద ప్రమాదం ఏం లేదు అని చెప్పి చెప్పారనమాట. కాబట్టి ఒకవేళ ప్రస్తుతము ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ చేయాలంటే డాలర్ పైన నడుస్తుంది కాబట్టి ప్రధానంగా దాని యొక్క ఆధిపత్యాన్ని తగ్గించాలా అనేటువంటి ఉద్దేశంతో ఈ బ్రిక్స్ అనేది ఫామ్ అయింది మెయిన్. ఇది ఖచ్చితంగా ఇది అమల్లోకి వస్తేనే ఇదే ఉంటా. ఆ దేశం అమెరికా దేశం ఖాళీ డాలర్తోనే డాలర్లు అమ్మే వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు అనమాట.